ఓం శుక్లాం వరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయే. ఓం గురుబ్రహ్మ గురుర్విష్ణు గురుదేవో మహేశ్వరః గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. ఓం వ్యాసాయ విష్ణురూపాయ వ్యాసరూపాయ విష్ణవే నమో why బ్రహ్మనిధయే వాసిష్ఠాయ నమో నమః. ఓం నారాయణం నమస్కృత్య నరం చైవ నరోత్తమం దేవీం సరస్వతీం వ్యాసం తతో జయముదీరయేతు. హరి ఓం. ప్రియ భగవద్బంధువులారా, ఆస్తిక మహాశయులారా, విష్ణు పురాణానికి మనం స్వాగతం పలుకుతూ ఆత్మానం రథనం విద్ధి శరీరం రథమేవతు బుద్ధిందు సారథం విద్ధి మనః ప్రగ్రహమేవచ అనే శ్లోకం ఆధారంగా మన ఆత్మ, మన శరీరము, మన బుద్ధి, మన మనస్సు ఇవి అన్నీ కూడా ఒక రథంలాగా మారితే ఆ రథాన్ని అధిరోహించినటువంటి శ్రీమన్నారాయణుడు మనకి సద్బుద్ధిని సద్గతులను కలుగజేయుగాక అని మరొక్కసారి మనం స్మరణలోకి తెచ్చుకుంటూ విష్ణు పురాణం 17వ అధ్యాయంలో ఉన్నాం. 17వ అధ్యాయంలో ప్రహ్లాదుడు విష్ణువు గురించి చెబుతూ ఉంటుండగా తండ్రి అయినటువంటి హిరణ్యకశిపుడు ప్రహ్లాదుణ్ణి నిందించక గురునింద చేస్తూ ఓ దుర్మతి అని గురువుని, కులగురువుని పిలిచేసరికి చాలా భయకంపితులైనటువంటి కులగురువులు ఓ దైత్య చక్ర సార్వభౌమ, దైత్య చక్రవర్తి మహాసార్వభౌమ, మేము చెప్పినటువంటి విద్య నీ కుమారుడు ఈ క్షణం పలకటం లేదు, ఇందులో ఈశన్ మాత్రం నా తప్పు లేదు సుమా అని గురువులు చెప్పిన తర్వాత ఆ హిరణ్యకశిపుడు కుమారుణ్ణి అడుగుతాడు, నీకు శత్రు స్తోత్రం ఎవరు నేర్పారు, దీనికి కారణం ఏమిటి అన్నాను. అనగానే ప్రహ్లాదు భాగవతోత్తముడు, ఇది నేర్పడానికి ఒకరి దగ్గర నేర్చుకునే విద్య కాదు కదా ఇది, విష్ణువు నా మనస్సులో ఉండి నా చేత ఇదంతా చేయిస్తున్నాడు, విష్ణువే సర్వాంతర్యామిగా నాకు అన్నింట ఎందో కనిపిస్తున్నాడు అని ఆ ప్రహ్లాదుడు తండ్రితో చెప్పేటటువంటి ఆ ఒక్క శ్లోకం చెప్పుకొని మిగతా ఘట్టాల్లో మనం వెళదాం. నశబ్ద గోచరే యస్య యోగి ధ్యేయం పరం పదం యతో యస్య స్వయం విశ్వం స విష్ణు పరమేశ్వర అనేటటువంటి శ్లోకం. ప్రహ్లాదుడు చెబుతూ విష్ణు స్వరూపాన్ని వివరించడానికి కానీ, విష్ణు స్వరూపాన్ని వర్ణించి చెప్పడానికి కానీ, విష్ణువు పట్ల భక్తిని చూపించడానికి కానీ ఈ ప్రకారమైనటువంటి పద్ధతిలో విష్ణువును పూజించాలి, విష్ణువుని అర్చించాలి, విష్ణువు గురించి తాపత్రయం పడాలి అని చెప్పడానికి మాటలు లేవు సుమా ఓ తండ్రి, విష్ణు స్వరూపం మాటలకి అందనిది అంటూ ఆయనే ఈ విశ్వానికి పరమపదము. ఎవరైతే యోగులు ఉన్నారో వారందరిచే కూడా ధ్యానించబడుతూ ఉండేటటువంటి పరమాద్భుతమైనటువంటి మూర్తి. ఈ విశ్వమంతా స్వయంగా ఎవని వల్ల వచ్చి ఎవని వల్ల రక్షించబడుతుందో, ఈ విశ్వమే ఎవరితో భాషించబడుతుందో, ఈ విశ్వమంతా కూడా ఎవడై భాషిస్తూ ఉంటుందో, ఎవరై భాషిస్తూ ఉంటుందో అట్టి పరమేశ్వర స్వరూపమే విష్ణువు అని ప్రహ్లాదుడు ఆ తండ్రితో చెప్పినటువంటి శ్లోకం మాట. నా శబ్ద గోచరే, విష్ణువుని వర్ణించడానికి కానీ విష్ణువుని మాంసనేత్రాదులతో చూచినటువంటి ప్రతి ఒక్క ప్రాణికి కూడా మాటలు దొరకవు. మాటలకి అందనటువంటి అంత అనుభూయమానమైనటువంటి విష్ణువు పరమపదము మాటలలో చెప్పడానికి శక్యము కానిది సుమా అని ప్రహ్లాదుడు తండ్రితో చెబితే ఆ తండ్రి ఇలా పలుకుతూ, నిష్క్రామ్యతామయం దుష్ట శూన్యతాం చ గురోర్గృహే యోజితో దుర్మతి కేన వివక్ష విదధ స్థతౌ. అప్పుడు హిరణ్యకశిపుడు చెబుతూ కోపంతో, ఈ దుష్టుణ్ణి నా ఎదుట నుంచి లాక్కు వెళ్ళిపోండి, వీడు శత్రుస్తోత్రం చేస్తూ నా యందు నిలబడడానికి అర్హత లేనటువంటి వాడు వీడు, వీడిని ఎట్టి పరిస్థితుల్లో కూడా ఇక్కడ ఈ రాజ్యంలో ఉంచకండి, మరలా వీడిని గురుకుల వాసానికి పంపించండి, అక్కడ తగిన శిక్షలు విధించండి వీడికి అని ఆజ్ఞాపించాడు హిరణ్యకశిపుడు. ఆ తర్వాత పరాశరుడు వారు కథాగమనాన్ని ఒక్కసారి మరొక పక్క తిప్పుతూ, ఇత్యుక్తోసౌ తదా దైత్యః నీతో గురోర్గృహం పునః జగ్రామ విద్యామనిశం గురు శుశ్రూషణోద్యత. పరాశరుడు వారు చెబుతూ, ఓ మైత్రేయ మహర్షి, అక్కడి నుంచి తండ్రి గారి ఆజ్ఞ ప్రకారంగా మరలా ప్రహ్లాదుడు గురుకుల వాసానికి చేరి గురువుగారి శుశ్రూష చేస్తూ గురువుగారు చెప్పినటువంటి విద్యలన్నింటినీ కూడా అభ్యసిస్తూ ఉన్నాడు. ఇక్కడ చూడండి, మనం తెలుసుకోవలసినటువంటి ఒక చిన్న విషయం. శిష్యుడు అయినటువంటి ప్రహ్లాదుడు తన తండ్రి దగ్గర గురువులకి తండ్రి గురువుల పట్ల కోపగించేటటువంటి రకంగా ప్రవర్తించాడు కదా శిష్యుడు. అలాంటి శిష్యుడిని నేను ఎలా స్వీకరిస్తాను అని గురువు గారు ఇక్కడ అన్నట్టుగా మనకు తెలియదు, చెప్పలేరు కూడా కనీసం. ఈ పురాణంలో ఈ సందర్భంలో గురువుగారు ప్రహ్లాదుడి మీద కోపగించుకున్నట్టుగా చెప్పలేదు. ఎందుకు కోపగించుకోవాలి గురువుగారు? ప్రహ్లాదుడు తండ్రి దగ్గర ఒక సుభాషితం చెప్పమంటే విష్ణు స్తోత్రం గురించి చెప్పినటువంటిది ప్రహ్లాదుడు కదా, దానితోనే కదా హిరణ్యకశిపుడు కోపగించుకొని కులగురువుని నిందించాడు దుర్మతి అని. ఇగో ఈ కుమారుడు చేసినటువంటి పని వల్ల నాకు చక్రవర్తి, దైత్య చక్రవర్తి దగ్గర నుంచి నాకు ఎంత హీనమైనటువంటి వాక్కు నాకు అన్నాడు కదా దైత్య చక్రవర్తి, అలాంటి ఈ ప్రహ్లాదుని నేను ఇంకా శిష్యుడిగా ఎందుకు అంగీకరించాలి అనే భావన ఇక్కడ గురువులో కనబడలేదు. చూడండి, కుమారుడు అయినటువంటి ప్రహ్లాదుడికి హిరణ్యకశిపుడు అన్నాడు కదా, ఇదంతా కూడా శత్రుస్తోత్రం నాయన, దీన్ని ఎట్టి పరిస్థితుల్లో కూడా వచించకు, స్తోత్రం చెయ్యకు, నేనే ఈ మూడు లోకాలకి త్రిలోకాధిపతిని, పరమేశ్వరుడిని, నన్నే స్తుతించి తప్పిస్తే ఈ విష్ణు స్తోత్రాన్ని చేయకు అని చెప్పిన తర్వాత ఈ ప్రహ్లాదుడు గురుకుల వాసం దగ్గరికి వెళ్ళి గురువు గారు చెప్పినటువంటి విద్యను అభ్యసిస్తూ ఉన్నారు. ఇక్కడ గురువు విష్ణు స్తోత్రం గురించి చెబుతున్నారని కానీ, ప్రహ్లాదుడు విష్ణువు గురించి గురువు దగ్గర నేర్చుకుంటున్నాడని కానీ ఇక్కడ పురాణంలో చెప్పలేదు. గురు శిష్యుల తాలూకా సంబంధం గురించి ఇక్కడ తెలుస్తున్నది మనకి కించతు. గురువుగారు శిష్యుడిగా ప్రహ్లాదుని అంగీకరించారు అంటే ప్రహ్లాదుడు పరమ భాగవతోత్తముడు. ఆ ప్రహ్లాదుడు విష్ణువు తాలూకా సంపూర్ణ అనుగ్రహ పాత్రుడవుతాడు. విష్ణువు తాలూకా శక్తి సామర్థ్యాల గురించి ప్రహ్లాదుడికి తెలుసును అనేటటువంటి ఆ ఆలోచన కానీ ఇది కానీ గురువులో ఉన్నట్లుగా, గురువు గారిలో ఉన్నట్లుగా ఇంతవరకు మనకి ఎక్కడ పురాణంలో చెప్పలేదు. ఇక్కడ శిష్యుణ్ణి స్వీకరించేటటువంటి గురువు శిష్యుడికి ఉండేటటువంటి ప్రధానమైనటువంటి లక్షణం ఏంటయ్యా అంటే, విద్యను అభ్యసించేటటువంటి విషయంలో గురువు చెప్పినటువంటి విద్యని జాగ్రత్తగా నేర్చుకోవాలి అనేటటువంటి ఆ మార్గంలో గురు శుశ్రూష చేస్తూ గురువు గారి తాలూకా మాటని ధిక్కరించకుండా జాగ్రత్తగా నడుచుకుంటూ విద్యాభ్యాసం చేయాలి. ఇది గురువుగారు శిష్యులలో చూసేటటువంటి మొట్టమొదటి క్వాలిఫికేషన్. అటువంటి గురువుగారు ప్రహ్లాదులలో చూసినటువంటి క్వాలిఫికేషన్ మొట్టమొదటిగా ఇవన్నీ కనిపిస్తున్నాయి. ఇక్కడ గురువుగారు ప్రహ్లాదుని మరి నేను తీసుకువెళ్ళను, ఇతను నా మాట వినడు అని మాట ఎక్కడ చెప్పలేదు. ప్రహ్లాదుడు కూడా నేను వెళ్ళను, గురువుగారు వేరే విద్యలన్నీ నాకు చెప్తున్నారు తప్పిస్తే విష్ణువు గురించి చెప్పడం లేదు కాబట్టి నేను గురువుగారి దగ్గరికి వెళ్ళను. ఈ రెండు మాటలు ఇక్కడ లేవు. ఇది గురు శిష్యులకి ఉండే గురువుకి శిష్యునికి ఉండేటటువంటి చక్కనైనటువంటి అవినాభావ సంబంధం. ఇక్కడ మనం దాని గురించి తెలుసుకోవచ్చు. ఇక్కడ ఈ గురువుగారు చక్కగా ప్రహ్లాదుని మరలా తీసుకుని వెళ్ళారు, విద్యాభ్యాసం చేయిస్తున్నారు. విద్యాభ్యాసం అంటే ఇక్కడ మనం చాలా జాగ్రత్తగా తెలుసుకోవాల్సిన విషయం ఏంటి, రాజులకి చెప్పినటువంటి విద్య ఒక విధంగా ఉంటుంది, బ్రాహ్మణులకి చెప్పినటువంటి విద్య మరొక విధంగా ఉంటుంది, మిగతా ఇతరత్రా వాళ్ళకి చెప్పినటువంటి విద్య మరొకలాగా ఉంటుంది ఆ రోజుల్లో. అది చాలా జాగ్రత్తగా మనం తెలుసుకోవాలి.
రాజుగారు సామ్రాజ్యాన్ని రక్షించాలి కాబట్టి సమస్తమైనటువంటి శస్త్రాస్త్రములలో ఆయనకి పట్టు ఉండాలని, ప్రజాపాలన ఏ విధంగా జరిగించాలి అనేటటువంటి ఇలాంటి విద్యలన్నీ గురువుగారికి రాజుగారికి గురువులు బోధిస్తారు. అలాగే రాజకుమారులకు కూడా ఆ విధంగానే బోధిస్తున్నారు తప్ప ఇక్కడ ప్రహ్లాదుడికి భక్తి పట్ల, విష్ణు భక్తి పట్ల, ముఖ్య పరమాద్భుతమైనటువంటి విష్ణు భక్తి పట్ల ఏ విధంగా నడుచుకోవాలి అని ఇక్కడ గురువులు ప్రహ్లాదుడికి చెబుతున్నట్టుగా ఈ పురాణంలో లేదు. అది మాత్రం మనం జాగ్రత్తగా గ్రహించాలి. ఎందుకంటే గురువుగారు చెప్తున్నారేమో ప్రహ్లాదుడు ఈ సుభాషితాలన్నీ విష్ణువు గురించి నేర్చుకుంటున్నాడేమో అని మనకు ఒక అనుమానం రావచ్చు. కానీ ఇక్కడ ఆ అనుమానాలకి ఎలాంటి ప్రసక్తి లేకుండా ఉంది. ఇంకా పరాశరుడు వారు చెబుతూ కాలేతీతే చ మహతి ప్రహ్లాద మసురేశ్వర సమాహూయ బ్రవీత పుత్ర గాథా కాచిదు ప్రగీయతాం అంటూ ఈ విధంగా చాలా కాలం గడిచిన తర్వాత గురుకులవాసం చేసేటటువంటి ప్రహ్లాదుణ్ణి మరలా హిరణ్యకశిపుడు పిలిపించి దగ్గరకు తీసుకొని, కుమార, ఏదైనా మరొక విషయం గురించి చెప్పు అని హిరణ్యకశిపుడు ప్రహ్లాదుని అడుగుతాడు. చూడండి, చాలా విశేషమైనటువంటి విధానాలు. కుమారుడిలో మార్పు వచ్చిందా లేదా అని తండ్రి అడగడం, కానీ కుమారుడు విష్ణు భక్తిని విడవకుండా ఉన్నాడు అనేటటువంటి ఘట్టం ఇక్కడ మనకు తెలుస్తున్నది. మొదట హిరణ్యకశిపుడు ఒక సుభాషితం చెప్పు అన్నందుకు గాను విష్ణువు గురించి చెప్పాడు కదా కుమారుడు, ఈసారి సుభాషితం చెప్పు అనకుండా ఏదైనా ఒక విషయం గురించి చెప్పంటే తన తాలూకా శక్తి శౌర్యాల గురించి, తను చేసినటువంటి యుద్ధ గాథల గురించి, తను పరిపాలించేటటువంటి లో ఉండేటటువంటి అధికార మదం గురించి కుమారుడు చెబుతాడేమో అని హిరణ్యకశిపుడు కుమారుణ్ణి పిలిపించి మరలా మరొక విషయం, ఏదైనా మరొక విషయం చెప్పు అంటే ప్రహ్లాదుడు చెప్పేటటువంటి పరమాద్భుతమైనటువంటి శ్లోకం ఇక్కడ. అది మనం జాగ్రత్తగా విని తరిద్దాం. యతః ప్రధాన పురుషౌ యతశ్చైతచ్చరాచరం కారణం సకలస్యాస్య సనో విష్ణు ప్రసీదతు. సనో విష్ణు ప్రసీదతు. తండ్రి ఒక దైత్యకుల సార్వభౌముడని కానీ, తండ్రి చేసేటటువంటి పరిపాలన గురించని కానీ, ముల్లోకాలను యుద్ధం చేసి ఆ తండ్రి జయించినటువంటి రాజ్యాదుల గురించి కానీ, ఆ తండ్రి పరిపాలన గురించి కానీ ప్రహ్లాదుడు ఎక్కడా ఒక్క మాట కూడా చెప్పకుండా ఇక్కడ విష్ణువు గురించి వల్ల ప్రసక్తి తెచ్చాడు ప్రహ్లాదుడు. ఏమిటా ప్రసక్తి?
తండ్రి ప్రశ్నించగా ప్రహ్లాదుడు ఇలా అంటూ, ఎవని వల్ల ప్రధానం పురుషుడు ఏర్పడుతున్నాడో, విష్ణువు నుంచే కదా మనం పురాణంలో మొదటి అధ్యాయంలో చెప్పుకున్నాం, విష్ణుమూర్తి నుంచే ప్రధానము పురుషుడు, వ్యక్తము అవ్యక్తము, వ్యక్తమైన రూపము అవ్యక్తమైన కనిపించే రూపము కనబడని రూపము, ఆ రెండు కూడా విష్ణువు నుంచి ఉద్భవించాయి అనుకున్నాం కదా. అదే ప్రధాన పురుషుడు. ఇక్కడ ప్రధానము పురుషుడు ఎవరి వల్ల ఏర్పడుతున్నాయో, ఎవరి నుంచి చరము అచరము, కదిలేది కదలనిది, చూడగలిగేది చూడలేనిది, అలాగే ఇవన్నీ కూడా ఉద్భవిస్తున్నాయో ఈ సమస్తానికి మూల కారణం ఎవడో, ఈ మిగతా ఇతరత్రా కారణాలన్నింటికీ కూడా కారణభూతుడు ఎవడో అట్టి విష్ణువు మన పట్ల, ఓ తండ్రి, నా పట్ల నీ పట్ల ఎల్లవేళలయందు ప్రసన్నుడగునుగాక అని ఆ ప్రహ్లాదుడు చెబుతున్నాడు. విష్ణువు సమస్త సమయాలలో కూడా మనకి ప్రసన్నమగునుగాక అని చెప్పేసరికి ఇంకా హిరణ్యకశిపుడి తాలూకా వాదన ఎలా మారిపోయిందో చూడండి. దురాత్మ బధ్యతామేష నానేనార్ధోస్తి జీవిత స్వపక్ష హాని కర్తృత్వాద్ యః కులాంగారతాం గతః. సరే, ఇక్కడ ప్రహ్లాదుడు విష్ణువు గురించి మళ్ళా ప్రసక్తి తెచ్చేసరికి తన చేతిలో ఉండేటటువంటి కుమారుణ్ణి త్రోసివేసేసి ఈ దురాత్ముడిని తీసుకుని వెళ్ళిపోండి, వీడు స్వపక్షానికి హాని కల్పించేటటువంటి పరమ నీచుడు, పరమ దుర్మతి, దుర్మార్గుడు నా కడుపున పుట్టాడు. అలాంటి వాడిని ఎట్టి పరిస్థితుల్లో కూడా క్షమించడానికి వీలులేదు. వీడిని తీసుకుని పోయి చాలా దూరం తీసుకుని పోయి వధించియండి, చంపివేయండి అని ఆ హిరణ్యకశిపుడు అన్నాడు. ఇత్యాజ్ఞాప్త సతస్తేన ప్రగృహీత మహాయుధాః ఉద్యతాస్తస్య నాశాయ దైత్యాః శతసహస్రశః. ఆ మాట చెప్పగానే దైత్యులు, రాక్షసులు ఎంతోమంది భయంకరమైనటువంటి ఆయుధాలు పట్టుకొని ప్రహ్లాదుణ్ణి చంపివేయాలి, ఆ భయంకర ఆయుధాలు పట్టుకొని ప్రహ్లాదుణ్ణి చంపివేయాలి అని ప్రహ్లాదుడి దగ్గరికి సమీపించారు. ఆ సమయంలో ప్రహ్లాదుడి తాలూకు విష్ణు భక్తి, విష్ణు చిత్తం, విష్ణు నిలబడినటువంటి ప్రహ్లాదుడి తాలూకా బుద్ధి ఎంత దృఢంగా నిలబడ్డదో ఇక్కడ మనకి ఈ శ్లోకంలో తెలుస్తుంది. విష్ణు శస్త్రేషు యస్మాకం యుష్మాకం మయి చాసౌ యథాస్థితః దైతేయాస్థేన నత్యేన మా క్రామం త్వాయుధాని మే. ఓ దైత్యులారా, మీలోని, మీరు పట్టుకున్న ఆయుధాలలోని, మీరు వచ్చే మార్గంలోని, మీ బుద్ధిలోని, మీ పెడత్రోవ పట్టినటువంటి బుద్ధిని విషయం పక్కన పెడితే మీ దగ్గర నుంచి, మీ నుంచి, మీ ఆయుధాల నుంచి, మీరు వచ్చే మార్గం నుంచి, నా నుంచి ఈ సమస్తము కూడా విష్ణువే ఉన్నాడు.
ఇది దృఢమైనటువంటి భక్తికి ఖచ్చితమైనటువంటి ఒక నిర్దేశం. భక్తి అంటే ఉదయం వెళ్ళి పూజ చేసుకుని వచ్చేసాం, సాయంకాలం దండం పెట్టుకు వచ్చేసాం, లేదా పంతులు గారు తీర్థం ఇస్తే పుచ్చుకున్నారు, లేదా గంట కొట్టాం, నంది చెవిలో గోత్రం పేరు చెప్పాం, లేదా గరుడాల వారి దగ్గరికి వెళ్ళి నమస్కారం చేసుకుని ఆ వెంకటరమణమూర్తిని కానీ విష్ణుమూర్తిని కానీ దండం పెట్టుకున్నాం. ఇది కాదు అసలు భక్తి అంటే. భక్తి అన్నదానికి ప్రహ్లాదుడు ఒక మార్గాన్ని మనకి సూచిస్తున్నాడు. చంపడానికి వచ్చినటువంటి ప్రతి దైత్యుడిలోని, చంపడానికి ఉపయోగించేటటువంటి ప్రతి ఆయుధంలోని, తనలోని ఇది అంతా కూడా విష్ణువు భాషిస్తున్నాడు అని ప్రహ్లాదుడు నమ్మాడు. అంతలాగా నమ్మినటువంటి ప్రహ్లాదుణ్ణి ఇక్కడ విష్ణువు ఎలా కాపాడాడు అన్నది ఈ ఘట్టం నుంచి, ఎదరఘట్టం నుంచి మనకి ఇంకా ఇంకా హిరణ్యకశిపుడు, ఇంకా ప్రహ్లాదుడు, వారి మధ్యలో జరిగేటటువంటి వాగ్యుద్ధము, ఇవన్నీ కూడా మనకి ఈ ఎదరఘట్టాలలో వస్తాయి. వాటన్నిటిని కూడా విందాం. భక్తి అన్నదానికి పరమాద్భుతమైనటువంటి మార్గాన్ని మనం తెలుసుకుందాం. చేసే ప్రతి ఒక్క పూజలోని, ప్రతి ఒక్క ధర్మబద్ధమైనటువంటి కర్మలోని భక్తిని స్వామి మాకు ప్రసాదించు, నువ్వు ఎంత భక్తి ప్రసాదిస్తావో మేము అంత భక్తితో మిమ్మల్ని ఆరాధించేటటువంటి మహా అవకాశాన్ని మాకు ప్రసాదించి మమ్మల్ని, మా కుటుంబాన్ని, మా దేశాన్ని సర్వకాల సర్వావస్థల యందు రక్షించి కాపాడు తండ్రి అని మనసులో విష్ణువులకి నమస్కారం చేసుకుంటూ, ఎవరికైతే ఈ వీడియో నచ్చుతుందో వారందరూ కూడా లైక్ చేయండి, షేర్ చేయండి. ముఖ్యంగా మీ అమూల్యమైన మాటలను కామెంట్ రూపంలో పంపించండి. అలాగే విష్ణు పురాణాన్ని మీరు వినండి, తరించండి, 10 మంది చేత వినింపజేసి తరింపజేయండి. హరి ఓం, స్వస్తి.